SSVGR న్యూస్కి స్వాగతం.
డౌన్ చేయండి.
ఎలాంటి తాయిలాలు ఇవ్వలేదు. సొంతంగా వచ్చిన రిజల్ట్స్నే నమ్ముతాం.
పైకెత్తు, పైకెత్తు, పైకెత్తండి.
విఆర్కే ఓకే.
అది మా పార్టీ తరఫున ఉందని గట్టి విశ్వాసం.
పైకెత్తు, ఐదు స్ట్రోక్ పైకెత్తు అన్న. కింది కొంచెం కిందికి.
అదే తెలుగుదేశం పార్టీ ఎలాంటి కుయుక్తులు, ఎలాంటి ఎవరి చేత ఏ విధంగా చెప్పిస్తుందో అందరికీ తెలిసిందే. ఇవన్నీ పక్కన పె- నాలుగవ తేదీ ముందరే పైనిచ్చే తీర్పు వచ్చింది. ఇది స్పష్టమైన సంకేతం.
డౌన్ చేయండి, డౌన్ చేయండి. పర్వాలేదు.
ఎవరికి ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఐదు సంవత్సరాలు ప్రజలకు మేలు చేశారు. ప్రజలు నమ్మారు జగన్మోహన్ రెడ్డిని, ఆయనే కావాలని కోరుకుంటున్నారు. ముఖ్యమంత్రిగా మరోసారి తొమ్మిదో తేదీ విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
Sir, why not one seventy five అన్నారు.
ప్రభుత్వం ఏర్పరచకుండా ప్రతిపక్షంలో ఐదు సంవత్సరాల నుండి
ఒకటి లోగోలు బాబెట్టుకో.
తాము కూర్చోబెట్టిన తెలుగుదేశం మాట నిలబెట్టుకోలేదు,
సైలెంట్ కిరణ్.
సరిగా పనిచేయలేదని ప్రజలు దించారని నేను గట్టిగా నమ్ముతా. జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇచ్చారు. ఐదు సంవత్సరాలు ప్రజల కోసం పనిచేశారు, ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చారు. అందుకనే ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినప్పుడు దానికన్నా దానికన్నా అదనంగానే ఇస్తాడు డెఫినెట్గా. అందుకనే మా నినాదం why not one seventy five.